షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution UPVC windows and doors, Bondada group.
Vikarabad జిల్లా తాండూరులో నవవధువు అనూషని భర్త పరమేశు అరుగు మీద కూర్చునుండగా గొడవ పడి ఒక పెద్ద కర్ర తీసుకుని తల మీద కొట్టి కొట్టి చంపేశాడు. స్క్రీన్ మీద ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో అతను కర్ర తీసుకున్నప్పుడు ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక మహిళ ఆపే ప్రయత్నం చేసింది. ఎందుకయ్యా కొడుతున్నావు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు అని చెప్పి ఆ కర్ర తీసుకొని వస్తున్నటువంటి పరమేశ్వరుని అడ్డుకుంది. ప్రస్తుతం అదే మహిళతో నేనున్నాను, ఆమె అభిప్రాయాలు తెలుసుకుందాం. అమ్మ, ఏంటి ఆ రోజు గొడవ జరగడానికి కారణం ఏంటి, ఎందుకు గొడవ?
బండి మీదకి వెళ్ళి తోలుకొచ్చిండు, తాళం తీయమంటే తీయలేదు సార్, అంతే ఇక.
బండి మీద ఓకే.
తోలుకొచ్చిండు ఆమెని, తోలుకొచ్చి తాళం తీయంటే తీయలేదు ఆమె, కొట్టి ఇల్లు తాళం తీయమంటే తీయలే.
ఏది ఇంటికి తాళమా?
ఇక కర్ర తీసుకున్నాడు, కొట్టి. నేను ఆపనీకి పోయిన, ఇక కొడుతుండు కదా అని నన్ను దొబ్బేసిండు, రెండు కొట్టిండు. ఇక నేను ఇంటకైనా
అంటే చాలాసేపు ఆ అరుగు మీద కూర్చున్న అప్పుడు అతను కూడా కూర్చున్నాడు, ఏదో గొడవ జరుగుతుంది మాట్లాడుకుంటున్నారు, ఏంటి దేని గురించి అది?
తాళం తీయమనే తలిగిండు సార్, అంతే అంతే. ఇక తాళము మాకు ఇచ్చిపోయిండు అమ్మ, తాళం ఇచ్చి నేను రిటర్న్ ఇడికి వచ్చినాక తాళం తీ తాళం తీ అంటే అక్కడిక్కడ చూడబట్టి ఇక కొట్టట్లుండని మధ్యలోకి పోయింది. రెండు నన్ను కొడితే ఎంటకైనా ఇక అయిపోయా. ఇక కొట్టిండు నన్ను కూడా రెండు కొడితే నేను వెనకకైనా సార్.
మిమ్మల్ని కూడా కొట్టాడా?
ఇక నన్ను ఇడిచిపెట్టిండు, ఇక ఆ పిల్లకి కొట్టుడు కొట్టిండు సార్. ఇక
అంటే కొట్టేటప్పుడు అటు ఇటు చూస్తూ ఉన్నాడు ఏది దొరుకుద్దా అని. ఆ కర్ర చూశాడు,
చూసిండు, కర్ర దొరికింది, ఇక దాంతోటే కొట్టిండు సార్. ఐదారు కొట్టిండు, ఆపిన నన్ను దొబ్బేసిండు సార్.
కర్ర పట్టుకున్నప్పుడు కూడా మీరు ఆపారు.
ఇక దొబ్బినాక ఇక నేను వెనకకైనా సార్, కొట్టిండు. ఇక నేను కింద పడ్డా, నన్ను దొబ్బితే ఇక కొట్టుడే కొట్టిండు.
ఓకే.
పానం పోయినాక కట్టే పడేసిండు. ఇంకేం ఇక ఆ పిల్ల అడ్డం పడ్డా సార్. ఐదారు కొడితే నాకు రెండు పడ్డాయి, మళ్ళీ ఆరేడు కొట్టిండు సార్. కింద పడ్డది ఇక ఇంత కట్ట మీదకి.
ఇప్పుడు ఏంది ఆ పరమేష్ ఎప్పుడు ఇట్లాగే గొడవ పడుతుండేవాడా ఏంది?
ఏమో సార్, ఇక లోపల ఇంట్లో పోయి చూస్తామా సార్, లోపల సంగతి తెలియదు మనకు. మేము నేను పత్తేరనిక చేను కోతుటి వద్దంటే ఉన్న ఊరుకోదామని, ఇక ఆ ఊరుకోలేను ఇక అంతే. ఇక మనకేం తెలియదు సార్.
అదే అంటే పెళ్ళైన దగ్గర నుంచి ఇదే రకమైనటువంటి గొడవలు అని చెప్తా ఉన్నారు కదా.
ఏమో సార్, ఇక వాళ్ళ ఇంట్లో పోయి చూస్తామా సార్ మనం?
నేను ఇంట్లో చూడంలే, బయట బయట గొడవ పడుతుంటారు కదా.
బయట కొట్లాడేది తెలిస్తే ఇంటాం పోతాం, జరజాడ ఆడితే కానీ అంతకుమించి మనకేం తెలియదు సార్. ఇక
మొన్న చంపే ముందు రోజు ఒక 3 రోజుల ముందు కూడా ఇదే రకంగా కొడితే అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారంట కదా మొన్న.
తెలియదు సార్, ఆ రోజు నేను చేనుకోయినా కొట్లాడిండ్రంట కానీ నేను లేను ఆ రోజు, చేనుకోయినా సార్.
అంటే పరమేష్ వాళ్ళ అమ్మ వాళ్ళు ఎప్పుడు బయటికి వెళ్ళినా తాళం మీ దగ్గరికి ఇస్తారా?
మా అత్తమ్మ ఉంటుంది, ఇచ్చిపోతారు సార్, అంతే. నేను ఆ రోజు ఉన్న ఇంటికాడ చూసిన అంతే. నేను కూడా పత్తి దీని కోతుటి కూలి పోతాను, నేను కూడా ఇంటికాడ ఉండు కదా కొడుతుండు కదా అని పోయినా అంతే. కానీ ఇక అంతకుమించి మనకేం తెలియదు సార్.
అంటే ఇప్పుడు అనూష అత్త మీ దగ్గరకు వచ్చి కూర్చుంటుందా ఇంట్లో? మీ అత్తమ్మ మీ అత్తమ్మతో మాట్లాడటం కానీ?
కూర్చోదు. ఎవరికి మాట్లాడదు మాకు అసలు, మేము మాట్లాడం.
అసలు ఈ గల్లీలో ఎవరితో కూడా మాట్లాడదంటగా, గొడవలు పెట్టుకుంటుందంట కదా.
మేము మాట్లాడం సార్ వాళ్ళతోటి అసలు, అంతే.
అంటే మరి తాళం ఇస్తుంది కదా మీకు ఇంటికి వెళ్ళేటప్పుడు?
అలా మేము మాట్లాడకుంటే కూడా ఆడ తలిగేసి పోతుంది.
ఎక్కడ తగిలేస్తుంది?
ఆడ తలిగేసి పోతుంది అంతే.
ఓకే.
ఆ మూలకేసి పోతుంది. మేము మాట్లాడపో మేము లేని లేకపోని కూడా మూలకేసి పోతుంది, తీసుకుపోతారు అలా అంతే ఇక.
అంటే అసలు ఏంటి ఇది కారణం ఏంటి? ఇంత దారుణంగా కొట్టి చంపడానికి కారణం ఏంటి?
ఏమో సార్, వాళ్ళకెరక సార్, మనం ఇంట్లో పోయి చూస్తామా? ఎంతసేపు ఉంటాం చెప్పు. మనం బయట వాళ్ళము, బయట లొల్లి చేస్తుంది కదా అని పోతాం అంతే. బయట జాడ మాడితే కానీ ఇంట్లో పోయి చూస్తామా సార్? ఇంట్లో సంగతి వాళ్ళకెరక.
అదే వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత
అవును సార్, అందరికీ తెలుసు.
మరి పెళ్ళి అయిన తర్వాత మరి డబ్బులు కావాలని చెప్పి ఇంటికి పంపిస్తున్నారంట కదా, ఆ ప్రేమ అంతా ఏమైపోయింది మరి పరమేష్కి?
ఏమో సార్ ఏం చేసుకున్నాడో, ఎక్కడ ఆ ప్రేమ ఎక్కడ పోయిందో, దోమ ఎక్కడ పోయింది వెనకెరక మనకు తెలియదు అవన్నీ. ఇక ఏమంటే కొడుతుండు కదా అని ఇడిపినిపోయినాం మేము అంతే. ఏం తెలియదు మనకి ఇక.